T R S పరిపాలిస్తున్న క్రమంలో కాళేశ్వరంలో జరిగిన ఏదైతే టన్నెల్ కూల్చివేత సందర్భం కూడా ప్రాణనష్టం జరిగింది. అప్పుడు ప్రాణనష్టాన్ని ఏదో రాజకీయం చేయడానికి మేమేం పోవాలనుకోలే. అక్కడ జరిగిన సంఘటన ప్రతిపక్షాలుగా మేము చూడాలనే ఉద్దేశంతో అక్కడికి పోవాలన్న రోజు మీరు ఏ విధంగా రిస్ట్రిక్షన్స్ చేసిండ్రనే విషయం ప్రజలందరికీ తెలుసు. అన్నిటికంటే ముఖ్యంగా శ్రీశైలం సంబంధించిన పవర్ హౌస్ ఫెయిల్యూర్ అప్పుడు, లేకపోతే పవర్ హౌస్ అక్కడ మంటలు చెలరేగినప్పుడు ఆ జిల్లాకు చెందిన నాయకునిగా రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పీసీసీ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. ఆ రోజు పోవడానికి ప్రయత్నం చేస్తే ఆ రోజు కూడా అడ్డుకున్నారు. ఆ రోజు మల్లు రవి గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ పోవాలనుకుంటున్నారు. మీరు మీ పరిపాలన కాలంలో ఎంత ఏమంటారు ప్రతిపక్షాల పట్ల వ్యతిరేకత ఉన్నారో మీరు అర్థం చేసుకోండి. కానీ ఈరోజు అధికారంలో ఉన్న మేమేమి మిమ్మల్ని నిలువరించడానికి ఏం ప్రయత్నం చేయలే. పర్మిషన్ కోరకుండా మేము పోతామని చెప్తే మీకు వెసులుబాటు కల్పించే ప్రయత్నం చేసినాం. అన్నిటికంటే ముఖ్యంగా రెస్క్యూ టీముకు పోయి మీరు సూచనలు సలహాలు ఇచ్చేది ఏమీ లేదు. ప్రత్యేకంగా అక్కడ వివిధ రకాల సంబంధించిన ఏజెన్సీస్ ఉన్నాయి. ఎవరి పని వాళ్ళని చేసుకొని ఇస్తే చాలు. ఇలా మీడియాను మేనేజ్ చేస్తుండ్రు అని అంటే మీడియా అక్కడ ఉండి ఎన్నో రోజుల నుంచి రిపోర్టింగ్ చేస్తున్నది. వాళ్ళని మేమేం రిస్ట్రిక్షన్ చేస్తలే, మేము కంట్రోల్ చేస్తలే. ఆ విషయం గుర్తుపెట్టుకుంటే మంచిది. ఊరికనే రాజకీయాల కొరకు మాట్లాడితే వచ్చేది ఏం లేదని తెలుసుకుంటే మంచిది. కాళేశ్వరంలో కన్నేపల్లి పంప్ హౌస్ మునిగినప్పుడు ఏం జరిగిందో మీకు తెలుసు కదా. మీకు చెప్పి ఆ ఉపద్రవం జరిగిందా? అక్కడ కూడా ఏమన్నా ప్రభుత్వము ఏమన్నా చేసిందా? అది జరిగిన సంఘటన, అక్కడ అనుకోకుండా వచ్చిన వరద. మరి ఆ రోజు మీరు పోనిచ్చిండ్రా కాళేశ్వరం దగ్గరికి? కనీసం మీరు టూరిస్ట్ లాగా అందరినీ గవర్నర్ గారి నుంచి మొదలు పెడితే ఇతర దేశాల వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కూడా బస్సులు ఇచ్చి పంపించి టూరిస్ట్ టూరిజంగా కాళేశ్వరం చూసి రమ్మని పంపించింది. కానీ ప్రతిపక్ష నాయకులుగా ఏ రోజైనా కాంగ్రెస్ పార్టీ నాయకులను అక్కడికి వెళ్ళనిచ్చిండ్రా? లేదు. ఇతరత్ర ఎవరైనా ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళు కానీ, ఉదర మా ఉద్యమకారులు కానీ, లేదంటే కోదండరామ్ గారు లాంటి వాళ్ళు కానీ అక్కడికి వెళ్ళి చూసి వస్తామంటే పోనిచ్చిండ్రా? మీకు మాకుండే తేడా అది. దానికి ఎంత ఖర్చు పెట్టిండ్రు ఏంటి అనేది చరిత్ర చెప్తుంది. ఎస్ఎల్బీసీని మీకు ఎందుకు అన్యాయం చేసిండ్రు? ఇప్పుడు మీ వల్లనే ఇప్పుడు అది ఇలా ఏది మూలబడిపోయి మొత్తం అదొక పడాగుబడ్డ క్షేత్రంగా ఉండబట్టే ఇలాంటి ఉత్పాతం జరిగిందనేది అందరు అంటున్న పరిస్థితి. అది పక్కన పెట్టేసి మీరు అక్కడికి పోనీయరు, మమ్మల్ని ఇక్కడికి పోనీయరు, ప్రభుత్వ వైఫల్యము, నిజంగా పట్టించుకుంటే ఇట్లా అని చెప్పేసి. కాబట్టి ఇవన్నీ కూడా పొంతన లేని సమాధానాలు, పొంతన లేని చర్చలు. ఇప్పుడు ఆ జరి ఆ జరిగిన సంఘటనలో ఆ ఎనిమిది కుటుంబాలను ఎట్లా ఆదుకోవాలనే అంశం మీద ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. రెస్క్యూని ఈజీగా రిజాల్వ్ చేసి దాన్ని మళ్లీ పని మొదలు పెట్టేటట్టుగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. టీఆర్ఎస్ పరిపాలిస్తున్న క్రమంలో కాళేశ్వరంలో జరిగిన ఏదైతే టన్నెల్ కూల్చివేత సందర్భం కూడా ప్రాణ నష్టం జరిగింది. అప్పుడు ప్రాణ నష్టాన్ని ఏదో రాజకీయం చేయడానికి మేమేం పోవాలనుకోలే. అక్కడ జరిగిన సంఘటన ప్రతిపక్షాలుగా మేము చూడాలనే ఉద్దేశంతో అక్కడికి పోవాలన్న రోజు మీరు ఏ విధంగా రిస్ట్రిక్షన్స్ చేసిండ్రనే విషయం ప్రజలందరికీ తెలుసు. అన్నిటికంటే ముఖ్యంగా శ్రీశైలం సంబంధించిన పవర్ హౌస్ ఫెయిల్యూర్ అప్పుడు, లేకపోతే పవర్ హౌస్ అక్కడ మంటలు చెలరేగినప్పుడు ఆ జిల్లాకు చెందిన నాయకునిగా రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పీసీసీ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. ఆ రోజు పోవడానికి ప్రయత్నం చేస్తే ఆ రోజు కూడా అడ్డుకున్నారు. ఆ రోజు మల్లు రవి గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ పోవాలనుకుంటున్నారు. మీరు మీ పరిపాలన కాలంలో ఎంత ఏమంటారు ప్రతిపక్షాల పట్ల వ్యతిరేకత ఉన్నారో మీరు అర్థం చేసుకోండి. కానీ ఈరోజు అధికారంలో ఉన్న మేమేమి మిమ్మల్ని నిలువరించడానికి ఏం ప్రయత్నం చేయలే. పర్మిషన్ కోరకుండా మేము పోతామని చెప్తే మీకు వెసులుబాటు కల్పించే ప్రయత్నం చేసినాం. అన్నిటికంటే ముఖ్యంగా రెస్క్యూ టీముకు పోయి మీరు సూచనలు సలహాలు ఇచ్చేది ఏమీ లేదు. ప్రత్యేకంగా అక్కడ వివిధ రకాల సంబంధించిన ఏజెన్సీస్ ఉన్నాయి. ఎవరి పని వాళ్ళని చేసుకొని ఇస్తే చాలు. ఇలా మీడియాను మేనేజ్ చేస్తుండ్రు అని అంటే మీడియా అక్కడ ఉండి ఎన్నో రోజుల నుంచి రిపోర్టింగ్ చేస్తున్నది. వాళ్ళని మేమేం రిస్ట్రిక్షన్ చేస్తలే, మేము కంట్రోల్ చేస్తలే. ఆ విషయం గుర్తుపెట్టుకుంటే మంచిది. ఊరికనే రాజకీయాల కొరకు మాట్లాడితే వచ్చేది ఏం లేదని తెలుసుకుంటే మంచిది.